టెక్నాలజీ యుగంలోనూ ప్రజలు మూఢనమ్మకాలను వీడటం లేదు. క్షుద్ర పూజలు, నరబలులతో ప్రజలను తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నారు కొందరు. అర్ధరాత్రి వేళ నడి రోడ్డులో క్షుద్ర పూజలు చేస్తూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో తెలియక గ్రామస్తులు భయంతో రాత్రైతే రోడ్డు మీదకు వెళ్లాలంటేనే భయపడుతున్నారు. ఈ ఘటన పెద్దపల్లి జిల్లాలో జరిగింది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేశారు. దీంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. స్థానిక మండల పరిషత్ ఆఫీసు మూలమలుపు చౌరస్తాలో అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు అన్నం ముద్దలకు పసుపు, కుంకుమ పట్టించి నిమ్మకాయలు, కొబ్బరికాయలతో క్షుద్ర పూజలు చేశారు. అంతేకాదు, కోడిని కూడా బలి ఇచ్చారు. నడి రోడ్డుపై దర్శనమిచ్చిన ఈ క్షుద్ర పూజల ఆనవాళ్లు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేశాయి. ప్రతి ఆది గురువారాల్లో ఈ ప్రాంతంలో క్షుద్ర పూజలు నిత్యకృత్యంగా మారాయి. నివాస ప్రాంతాల్లో ఇలా క్షుద్ర పూజలు చేయడం పట్ల స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఆది గురువారాల్లో రాత్రైతే ఇంటి నుంచి బయటకు వెళ్లాలంటే భయమేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్న వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని, క్షుద్ర పూజల బాధ నుంచి తమకు విముక్తి కలిగించాలని స్థానికులు కోరుతున్నారు. మరోవైపు ఆధునిక యుగంలోనూ ఇలాంటి మూఢనమ్మకాలకు భయపడవద్దని, వాటిని నమ్మవద్దని జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు అంటున్నారు.
ఈరోజు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇక్కడ అంటే ఇక్కడ ఒక కోడిని కోసి ఎర్ర ముద్ద, జీడి గింజలు, నిమ్మకాయలు అవన్నీ పసుపు అవన్నీ కలిపి పెట్టడం జరిగింది. జనాలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు.